మీషోలో Orders అయితే వచ్చాయండి, కానీ అవి రిటర్న్స్ రాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలో ఒకసారి చూద్దాము. ఈ కవర్ ప్యాక్స్ చూశారు కదా, ఇవైతే నేను లోకల్గా హోల్సేలర్ దగ్గర తీసుకున్నాను. వంద కవర్లు వచ్చేసి ఎనిమిది వందల యాభై రూపాయలు పడినాయండి. అదే ఈ కవర్లో మనం పంపించినప్పటికీ ఆర్టీఓ రిటర్న్స్ ఉంటాయంట. అవి మనం చూసుకొని ఎంత నీట్గా ప్యాక్ చేసినా కానీ అవి మాత్రం ట్వంటీ పర్సెంట్ రిటర్న్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది మీషో సెల్లర్ యాప్లో మాకు చూపిస్తుంది యాప్. అలా కాకుండా మీషోలో ఈ కవర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీషో వాళ్ళ ప్రింట్ వేయించి స్కానర్తో దాన్ని మనకి అవైలబుల్గా ఉంచారు. కావాల్సిన వాళ్ళు మీషోలో ఎవరన్నా ఇలానే సేలింగ్ చేస్తూ ఉంటే మీషో కవర్స్ అయితే తీసుకోండి. మీషోలో అయితే చాలా తక్కువగానే కవర్స్ ఉన్నాయండి. కవర్ వచ్చేసి two two point seven five paisa పడుతుంది, అంటే రెండు రూపాయల చిల్లర ఏమో పడుతుంది, అరౌండ్ త్రీ రూపీస్ లోపు. ఫైవ్ హండ్రెడ్ కవర్స్ అయితే పదిహేడు వందల చిల్లర పడుతుంది. వేరియేషన్ చూడండి, నేను ఈ తీసుకున్న ఈ కవర్స్కి మీషో కవర్స్కి. కానీ మీషో కవర్స్ వేరే చోట ఉపయోగపడవు కదా అని మీకు అనిపించవచ్చు, కానీ మీషో రిటర్న్స్ అయితే రాకుండా ఉంటాయండి. ఇప్పుడు మీకు రావడం స్టార్ట్ అయింది కాబట్టి మీషో నుంచి Orders ఇంకా వస్తూనే ఉంటాయి. మీరు క్యాట్లాగ్ అప్లోడ్ చేస్తూ ఉంటారు కదా, అందుకని మీకు వస్తూ ఉంటాయి. ఇలాంటప్పుడు మీరు మీషో కవర్స్ అయితే పర్చేస్ చేయడం చాలా మంచిది. Thank you, thanks for watching.